ఆవలింత ఎందుకు వస్తుంది? ఎవరైనా ఆవలిస్తే మీకు ఆవలింత ఎందుకు వస్తుంది? ఆవలించడం తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొదలవుతుంది, జీవితాంతం ఉంటుంది. మనం జీవితకాలంలో సగటున 2,40,000 సార్లు ఆవలిస్తాం. మరి ఆవలింతకు అసలు కారణమేంటి? ఇది రక్తంలో ఆక్సిజన్ సరఫరాను పెంచేందుకేనని అనుకునేవారు. ఆక్సిజన్ సరఫరాను పెంచేందుకు ఇది అంత ప్రభావవంతమైనది కాదని ఇటీవలి పరిశోధనలు చెబుతున్నాయి. ఇంతకు ఆవలింతలు ఎందుకు వస్తాయి? ఇది సైన్స్కి ఒక మిస్టరీ. ఆవలింతలు ఎందుకు వస్తాయనే దానికి సంబంధించి రెండు థియరీలు ఉన్నాయి. మనం అలసిపోయిన, విసుగు చెందిన మెదడు ఉష్ణోగ్రత పెరుగుతుంది. అప్పుడు మనం చల్లటి గాలిని పీల్చుకుంటాం. మెదడును చల్లబరిచేందుకు, ఉత్తేజాన్ని ఇచ్చేందుకు అది దోహదం చేస్తుంది. అప్పుడు మనలో అప్రమత్తత పెరుగుతుంది. రెండో థియరీ సమూహ స్వభావం. ఆవలింత ఒకరి నుంచి మరొకరికి పాకుతుంది. ఇదో రకం కమ్యూనికేషన్ కావచ్చని కొందరు పరిశోధకులు చెబుతారు. ఒక సమూహంలోని అందరి జీవ గడియారాన్ని ఒకేలా ఉంచేందుకు ఉద్దేశించినది కావచ్చని అంటారు. ఆవలింత ఒకరి నుంచి మరొకరికి పాకినప్పుడు ప్రతి ఒక్కరూ ఒకే స్థాయి అప్రమత్తతకు చేరుకుంటారు. ఒకరిని చూసి మరొకరు ఆవలించడమనేది సహానుభూతికి సంబంధించినదని కొందరు శాస్త్రవేత్తలు చెబుతారు. మనుషులే కాదు, జంతువులు ఆవలిస్తాయి. యజమాని ఆవలింతను చూసినప్పుడు కుక్కలు ఆవలించడం తరచూ జరుగుతుంటుంది.